స్లిప్ డిస్క్ అంటే ఏమిటి? సయాటికా అంటే ఏంటి డాక్టర్ గారు?
ఈ స్లిప్ డిస్క్, సయాటికా అన్న ఒక సింపుల్, రెండిటికి ఒకటే విధంగా వాడుతూ ఉంటాం మనము జనరల్ లైఫ్లో. కానీ సయాటికా అన్నది సిమ్టమ్, నొప్పి వచ్చేదాన్ని కాలంతా నడుము నుంచి కాళ్ళలోకి పారుతూ జరజర పారుతూ ఉండి వచ్చే నొప్పి సయాటికా అంటామండి. స్లిప్ డిస్క్ అన్నది ఒక కారణం సయాటికాకి. డిస్క్ల మధ్యలో జారిపోయింది అని అంటూ ఉంటారనమాట. స్లిప్ డిస్క్ జారడం వల్ల నరం మీద ఒత్తిడి పడి సయాటికా అనే పెయిన్ వస్తూ ఉంటుంది. సో స్లిప్ డిస్క్ ఒక కారణం సయాటికాకి. సో స్లిప్ డిస్క్ ఎందుకు వస్తుంది అంటే, స్లిప్ మనకు ఎముకల మధ్యలో, ఇన్ని ఎముకల మధ్యలో ఈ వైట్గా ఉన్నవిని డిస్క్స్ అంటామండి. ఈ డిస్క్స్ అన్నవి మనకు జెల్లీతో చేసి సాఫ్ట్గా ఉంటాయి. అందువల్లనే మనం వంగడానికి, లేయడానికి స్టిఫ్గా లేకుండా, పైప్ లాగా లేకుండా, ఒకసారి మీరు ఆలోచించండి, మనకు అంత స్పైన్ ఇన్ని జాయింట్స్ లేకుండా, ఇంత బోన్స్ లేకుండా ఉండింటే స్ట్రైట్గా పైప్ లాగా ఉంటే మనం వంగే వాళ్ళం కాదు. సో అది ఫార్మేషన్లో మనకి ఇన్ని విధాలుగా బెండ్ అయ్యి, ఎన్ని విధాలుగా బోన్స్లో ఫామ్ అయ్యి మధ్యలో ఉన్నవంతా మనము డిస్క్ లాగా కనపడుతూ ఉంటాయి. సో ఎన్ని బోన్స్, 33 బోన్స్ ఉన్నాయి అండ్ డిస్క్స్ ఉన్నాయి. ఈ డిస్క్స్ వల్ల మనకు లాస్ట్లో నిలబడి ఉన్నప్పుడు ఇది మెత్తగా రబ్బర్తో తయారైనట్టు ఇక్కడ కనపడుతున్న సాఫ్ట్గా ఉంటుంది, ద్రాక్ష పండులాగా. సో బయట టైట్గా ఉంటుంది, లోపల జెల్లీ ఉంటుంది. ఎప్పుడైతే మనము ఎక్సర్సైజ్ చేయకపోయి బరువు కండరాలు బలహీనంగా ఉండడం వల్ల ఆ డిస్క్ మీద ఒత్తిడి పడి అది చినిగిపోతుంది. డిస్క్ చినిగి లోపల ఉన్న జెల్ అంతా బయటకు వస్తుంది, దాన్నే స్లిప్ డిస్క్ అంటాం. ఈ డిస్క్ బయటికి వచ్చినప్పుడు ప్రతి చోట మీరు చూసారంటే ఇట్లా నరాలు బయటికి వస్తూ ఉంటాయి ఈ సందుల్లో నుంచి. ఈ స్లిప్ డిస్క్ వచ్చినప్పుడు ఈ నరం మీద కూర్చోవడం వల్ల ఇక్కడ నుంచి కాళ్ళలోకి వస్తూ ఉంది నరము, దానివల్ల మీకు నరమును వచ్చే దాని మీద కూర్చోవడం వల్ల నొప్పి వస్తూ ఉంటుంది. దాన్ని మనం సయాటికా అంటాం. సో ఈ సయాటికా వచ్చిన వాళ్ళందరూ, ఆ స్లిప్ డిస్క్ వచ్చిన వాళ్ళందరూ సర్జరీ చేయాలా అని చాలాసార్లు అడుగుతూ ఉంటారు. పేషెంట్స్ మన దగ్గరికి వచ్చినప్పుడు, సార్ ఈ స్లిప్ డిస్క్ ఉందని చెప్పారు, ఆపరేషన్ చేయించాలా లేదా అని అడుగుతూ ఉంటారు. ప్రతి స్లిప్ డిస్క్కి ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఉండదండి. ఫస్ట్లో చినగంగానే విపరీతమైన నడుము నొప్పి వస్తుంది. అలాంటప్పుడు మనం క్లినికల్గా మనం చూసుకున్నప్పుడు నడుము పట్టేసింది, పడుకొని పొద్దున్న లేయంగానే పట్టేసింది సార్, అసలు తిప్పలేకున్నా, అటు తిరగలేకున్నా, ఇటు తిరగలేకున్నా, అసలు ఏమాత్రము భలే పెయిన్ వచ్చింది, అసలు ఏమి తగ్గట్లేదు అనుకుంటూ చాలాసార్లు మా దగ్గరికి వస్తూ ఉంటారు. స్కాన్లో చూసినప్పుడు అప్పుడే చినిగి ఉంటుంది డిస్క్, కానీ లోపల నుంచి జెల్ ఇంకా బయటకు వచ్చి ఉండదు. సో బాడీ దాన్ని మన కండరాలన్నీ బిగిసిచ్చేసేసి మనల్ని కదలకుండా నొప్పి రావడం వల్ల అది మానడానికి బాడీ చేసుకుంటున్న దానంత తన ప్రయత్నం అది. సో మనం కదలకుండా వారం రోజులు పడుకున్నాము అంటే ఆ చినిగినది మానిపోతుంది. స్కిన్ దెబ్బ తగిలితే మానినట్లే అది మానిపోతుంది. మానిపోయినప్పుడు డిస్క్ బయటికి రాకుండా లోపలున్న జెల్ లోపలే ఉండిపోవడం వల్ల నరం మీద ఒత్తిడి పడకుండా మనకేమి ప్రమాదం లేకుండా రెస్ట్తో సరిపోతుంది.
దానివల్ల మనకు సింపుల్గా సరిపోతుంది. ఒకవేళ ఎక్కువ చినిగి మళ్ళీ మళ్ళీ చినగడం వల్ల కొన్నిసార్లు లోపల ఉన్న జెల్ అంతా తట్టుకోలేక మొత్తం బయటకు వచ్చేస్తుందండి. అది ఎక్స్ట్రూడెడ్ డిస్క్ అంటాం. అది వచ్చినప్పుడు నరం మీద కూర్చోవడం వల్ల నరం అంతా బాగా పెయిన్ వచ్చి ఎత్తలేని పరిస్థితి, నడవలేని పరిస్థితి, కుంటుతూ ఉంటారు, అసలు భరించలేరు. అలాంటి కండిషన్స్కి ఎంఆర్ఐ స్కాన్ బట్టి డిసైడ్ చేస్తాం ఎంత బయటికి వచ్చింది జెల్. అప్పుడు మనం సర్జరీ చేయాల్సి వస్తే ఇమీడియట్గా సర్జరీ చేయడం వల్ల వాళ్ళు బాగా కోలుకుంటారండి. ప్రజెంటేషనే కొన్నిసార్లు పేషెంట్స్కి నడుమును కాలు బొటన వేలుతో పని చేయకుండా రావడం కూడా జరుగుతూ ఉంటుంది. వాళ్ళు ఈ సర్జరీ చేయడం వల్ల కోలుకోవడానికి ఛాన్సెస్ బాగుంటాయి. సో నెక్స్ట్ మామూలుగా మా దగ్గరకు వచ్చే పేషెంట్స్ ఏమడుగుతుంటారంటే, ఫిజియోథెరపీ ఎప్పుడు చేయాలి, ఫిజియోథెరపీ అవసరమా, ఫిజియోథెరపీ చేయకూడదా, నడుము నొప్పికి ఫిజియోథెరపీకి సంబంధం ఏంది చాలామంది అడుగుతూ ఉంటారు.